బుద్ధుడు చెప్పే విషయం ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయాలి. నీకు నచ్చినా నచ్చకపోయినా ఎన్నో సంఘటనలు జీవితంలో జరుగుతాయి. నువ్వు ఓకే అంటే దుఃఖం తగ్గుతుంది, ఓకే అనకపోతే దుఃఖం, నేను ఇలా అనుకున్నాను, నా జీవితం ఇలా ఎందుకు అయ్యింది అని అనుకున్న ప్రతిసారి నీకు దుఃఖం రెట్టింపు అవుతుంది. అనుకోకుండా యాక్సెప్ట్ చేస్తాను, ఏం జరగాలనుందో ప్రతిదానికి సరే, ఓకే ఓకే ఓకే. అందరూ పొగిడేవాళ్ళు ఉండరు ప్రపంచంలో, అందరూ తిట్టేవాళ్ళు ఉండరు, ఇద్దరూ ఉంటారు. జీవితం అంటే ఎప్పుడూ ఆనందాలే కాదు, కొన్ని దుఃఖాలు కూడా ఉంటాయి. ఎప్పుడు స్వీట్ తింటే మిరపకాయ బజ్జీలు ఎప్పుడు తింటాం, ఎప్పుడు బజ్జీలు తింటే కోవబడలు ఎప్పుడు తింటాం, రెండూ తినాలి కదా. అంతే, ప్రతిదీ కూడా మన ఇష్టం.